Hi hello friends, welcome to my channel. ఏంటి ఇవన్నీ ముందరేసుకుని కూర్చున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, నిన్న 99 స్టోర్కి వెళ్ళాను, అప్పుడు ఇవన్నీ కొనుక్కున్నాను. ఇప్పుడు పిల్లలకి స్కూల్స్ రిఓపెన్ అయ్యింది కదా, వాళ్ళకి కొన్ని వస్తువులు కొందాము, బాక్సెస్ అలాంటివని చెప్పి వెళ్ళాము. బేగం బజార్కి వెళ్ళాము, అక్కడ బుక్స్ అయితే తీసుకొని వచ్చాము. అది నేను మీకు సపరేట్ బ్లాగ్ అయితే చేసి చూపిస్తాను. అక్కడి నుంచి ఈ 99 స్టోర్ చాలా దగ్గర అని చెప్పి మాకు తెలిసింది. మేము ఇది ఇన్స్టాలో వాటిల్లో చూసి అయితే వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుంది స్టోర్ అయితే. చాలా ఐటమ్స్ తీసుకుందాం అనుకున్నాం, కానీ ఎందుకు ఇప్పుడు స్కూల్స్ రీఓపెన్ అయింది అని చెప్పి కొన్ని అయితే లిమిటెడ్ తీసుకున్నాము. దీని క్వాలిటీ అవన్నీ చెక్ చేసిన తర్వాత మళ్ళీ వెళ్దామని అన్నారు మా హస్బెండ్. సరే అని చెప్పి ఇప్పుడైతే ఇంటికి ఖచ్చితంగా అవసరమైన ఐటమ్స్ మాత్రమే అయితే తీసుకొచ్చాము. అందులో అయితే ఫస్ట్ పిల్లలకి అయితే మేము ప్రియారిటీ ఇచ్చాము. ఈ 99 స్టోర్ లో చూసారా, సో ఈ బాక్సెస్ ఇవి 99 రూపీస్కి వచ్చిందండి. సేమ్ బాక్సెస్ నిన్న ఈవినింగ్ మేము డిమార్ట్కి వెళ్ళాము, అక్కడ 149 అనుకుంటా, అంత కాస్ట్ ఉంది. సేమ్ అదే బాక్సెస్ 99 రూపీస్కి వచ్చింది. అంటే 2 బాక్సెస్ కి 100 రూపీస్ మిగిలింది కదా, ఇలా సేవ్ అవుతుందని చెప్పి నాకు డిమార్ట్ చాలా వరకు ఐడియా ఉంది, దాని ప్రైజెస్ ఎంత ఉంటుందో చాలా ఐటమ్స్ వరకు అయితే గుర్తుంది. అందుకని చెప్పి ఏది డిమార్ట్ లో తక్కువ వస్తుంది, ఏది ఇక్కడ తక్కువకు వస్తుందో కంపేర్ చేసుకుని నేను ఇవన్నీ తీసుకున్నాను. ఈ వీడియో మీకు కూడా చేస్తే మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి అయితే నేను ఈ వీడియో తీస్తున్నాను. మీరు కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. నేను వీడియో లాస్ట్ లో అయితే ఖచ్చితంగా లొకేషన్, స్టోర్ యొక్క లొకేషన్ అన్ని డీటెయిల్స్ షేర్ చేస్తాను. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి, మేము వాటికన్నిటికీ రిప్లై ఇచ్చి క్లియర్ చేస్తాం. అంతకంటే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఈ పిల్లలకి ఇద్దరికి నేను తీసుకొచ్చిన తర్వాత మా పిల్లలకి అయితే చూపించాను, చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఈ 99 రూపీస్ లోనే షార్ప్నరు, ఎరేజరు అండ్ పెన్సిల్ అయితే వచ్చేసింది. బాక్స్ అయితే చాలా టైట్ గానే ఉందండి, చాలా అంటే చాలా బాగుంది, కనిపిస్తుంది. సో వీళ్ళకి కూడా అలాగే వచ్చింది. దాని లోపల ఇది ఆల్రెడీ మా పెద్ద బాబు అరేంజ్ చేసుకున్నాడు. నేనే నాన్న వీడియో షూట్ చేసుకోవాలి, తర్వాత ఇస్తాను, తర్వాత స్కూల్కి తీసుకెళ్ళు అంటే అలాగే ఇంట్లో పెట్టాడు, అందుకనే ఇలా ఉంది.
పార్టీషన్స్ వచ్చి మనకైతే ఇవన్నీ ఇచ్చారు వాళ్ళు. ఓహో, మా పెద్దోడి ప్లాన్ ఏంటంటే కింద ఈ క్రేయాన్స్ అవన్నీ పెట్టుకుంటే ఈ బాక్స్ కి అంటుకోకూడదు అని చెప్పి వాడు పైన ఉండేది కింద అరేంజ్ చేసుకున్నాడు. What an idea సైజీ. మా పెద్దోడు బాగా తెలివైనవాడండి. సో అండ్ ఈ బాక్స్ లో ఇంకొక ప్రత్యేకత ఏంటో తెలుసా అండి? టేబుల్స్. సో 1 నుంచి 9 వరకు టేబుల్స్ కూడా ఇచ్చారు. ఈజీగా వాళ్ళకి ఇలాంటి జామెట్రీ బాక్స్ లో ఇస్తే వాళ్ళకి నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ బాగా ఎక్కువగా ఉంటుంది కదా. సో ఇది కూడా చెక్ చేసి నేను తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ABCDలు ఉన్నాయి అండ్ 1 నుంచి 9 వరకు టేబుల్స్ నీట్ గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. వర్తి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. క్వాలిటీ లేని వస్తువులు కూడా కొన్ని ఉన్నాయి, అవైతే నేను తీసుకోలేదు. బాగున్నాయి అనుకో ఇంకా కొన్ని ఉన్నాయి, కానీ అది నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఖచ్చితంగా తీసుకుంటాను. అప్పుడు అక్కడ కూడా నేను వీడియో తీస్తాను. నిన్నైతే నేను వీడియో తీయలేకపోయినామండి. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అయిపోయింది అక్కడే. మళ్ళీ పిల్లలకి స్కూల్ టైం అవుతుందని చెప్పి మేము హడావిడిగా షాపింగ్ చేసాము. వీడియో తీసే పరిస్థితి కూడా లేదు. అండ్ క్రౌడ్ కూడా చాలా మందే ఉన్నారు. ఎందుకులే అంత క్లమ్జీలో వీడియో తీయడం. ఫస్ట్ అయితే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇవన్నీ పెడదాము, మీరు ఎవరైనా కావాలి తీయమని చెప్తే నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది అనుకోండి, అప్పుడు నేను తప్పకుండా మళ్ళీ స్టోరీకి వెళ్ళి నీట్ గా అంతా వీడియో తీసుకొని వచ్చి నేను మళ్ళీ మీకు షేర్ చేస్తాను. సో ఇదైతే పిల్లలకి లంచ్ బాక్స్. ఇది కూడా 99 రూపీస్ పడిందండి. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇదిగోండి ఈ మోడల్. లాస్ట్ టైం కూడా ఈ మోడలే, బట్ ప్లెయిన్ ఉంటుంది. ఈ మూత ఇలా రాదండి, ప్లాస్టిక్ తో ఇలా టాప్ అయితే వచ్చేసి ఉంటుంది. సో ఇలా 2 పార్టీషన్స్ వచ్చింది. దీనికి లోపల ఉండేది ఏం అవ్వకుండా ఉండడానికి. సో ఈ రోజు నేనైతే వాళ్ళకి లంచ్ కూడా పెట్టి పంపించలేదు, వీడియో తీయాలని చెప్పి. సో నాన్న వీడియో తీసిన తర్వాత మీకు రేపటి నుంచి అయితే లంచ్ బాక్సులు వస్తాయని చెప్పాను. సో ఇదండి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. స్టీల్ కూడా బాగుంది. కాకపోతే రెగ్యులర్ గా యూజ్ చేస్తూ ఉండాలండి, ఏదైనా కూడా రెగ్యులర్ గా యూజ్ చేయకపోతే పాడైపోతుంది. సో ఈ క్వాంటిటీ అయితే మా పిల్లలకి సరిపోతుంది, అందుకని చెప్పి నేను ఈ ఇంత సైజే తీసుకున్నాను. వాళ్ళకి ఇవి ఓపెన్ చేయడం కూడా అలవాటు ఉంది. చాలా మోడల్స్ ఉన్నాయి, కాకపోతే మళ్ళీ వాళ్ళకి ఓపెన్ చేయడానికి వస్తుందో లేదో, సరిగ్గా తింటారో లేదో అని చెప్పైతే మేము వేరే ప్రిఫర్ చేయలేదు. ఫస్ట్ టైం కదా, తర్వాత ఇవన్నాళ్ళు వస్తాయి, ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మారుస్తూ ఉండాలి, కొత్త మోడల్స్ వస్తుంది. సో ఇదైతే మా చిన్న బాబుకి, ఇది మా పెద్ద బాబుకి. వాడి గ్రీన్ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి ఈ కలర్ తీసుకున్నాం. 2 కలర్స్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది, రీజనబుల్ గా ఉంది. సో ఇదైతే నిన్న మా హస్బెండ్ డిమార్ట్ లో చూసారంట, చాలా ఎక్కువ ప్రైజే ఉందని చెప్పారు. సో కంపేర్ టు that అయితే ఇక్కడ నాకు చాలా తక్కువే అనిపించింది. చూసారా ఏంటి అరటిపండు, ఈ దాంట్లోకి అరటిపండు, ఇది అరటిపండు పెట్టుకునే బాక్స్ అండి, స్నాక్స్ బాక్స్. సో ఇది నేను వీడియోస్ చూస్తుంటే వేరే వాళ్ళ వీడియోలో అయితే చూశాను, తీసుకుందామని అనుకున్నాను కానీ కుదరలేదు. ఆన్లైన్ లో సెర్చ్ చేద్దాంలే అనుకున్నాను కానీ మళ్ళీ నేను దీని గురించే మర్చిపోయాను. పిల్లలకి హాలిడేస్ వచ్చింది కదా, స్కూల్ రీఓపెన్ అయినప్పుడు అయితే చూద్దామని అనుకున్నాను. నిన్న అనుకోకుండా 99 స్టోర్లో అయితే కనిపించింది. అంటే ఒకరోజు ఏం జరిగిందంటే, మా బాబుకి అరటిపండ్లు అంటే చాలా ఇష్టం. మా చిన్న బాబుకి స్నాక్స్ గా అదే పెట్టమన్నాడు, అదే పెట్టాను. అంటే అంత మాగిపోయింది, పండిపోయిన అరటిపండు అయితే కాదండి, నార్మల్ గానే ఉంది. ఆ అరటిపండు పెడితే చూసుకోకుండా దానిపైన ఇంకొక బ్యాగ్ ఏదో ప్రెషర్ పడినట్టుంది, మొత్తం అరటిపండు అంతా పచ్చడైపోయిందండి. సో వాడు స్నాక్స్ కూడా తినలేదు. ఆ రోజు నాకు చాలా బాధేసింది. ఏంటన్నా టీచర్స్కి ఎవరికైనా ఇన్ఫార్మ్ చేసి ఫోన్ చేసి ఉంటే నేను ఏదన్నా తెచ్చుంచుంటాను కదా అంటే అంత ఐడియా రాదు. చిన్న పిల్లోడండి, యూకేజీ, వాడికి అలాంటివన్నీ ఏం తెలుస్తాయి. కొద్దిగా టీచర్స్ అంటే భయం కూడా ఉంటుంది కదా. ఈవినింగ్ నేను వచ్చి చూసేసరికి అలా అయిపోయింది. వాడంతటి వాడు కూడా చెప్పలేదు. ఏం నాన్న బనానా తిన్నావా అంటే ఇలా చెప్పాడు, నా అమ్మ ఇలా పాడైపోయింది అనేసి. ఇంకా నేనైతే క్లీన్ చేశాను. అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదు. బనానాస్, ఫ్రూట్స్ ఎక్కువ పిల్లలకి నేను స్నాక్స్ బాక్స్ గా ప్రిఫర్ చేస్తాను, అందుకని చెప్పి బాగా గుర్తొచ్చి నేను ఇదైతే తీసుకున్నాను. ఇది ఒక్కటే 99 అనుకోవద్దండి, ఇవి 3 పీసెస్ కలిపి 99. సో 2 పీసెస్ వచ్చి మా పిల్లలకి ఈ రోజు బనానానే పెట్టాను. వాళ్ళిద్దరూ ఒక్కొక్క పీస్ తీసుకెళ్లిపోయారు. ఇది నేను ఎప్పుడన్నా ఆఫీస్కి వెళ్ళినప్పుడు లేకపోతే మా హస్బెండ్కి ఎప్పుడన్నా పెట్టాలనుకున్నా ఒకటి స్పేర్ గా యూజ్ అవుతుందని చెప్పి ఇదైతే నేను ఇంట్లో పెట్టుకుంటున్నాను, జాగ్రత్తగా పెడతాను నేనైతే. సో ఇది 3 పీసెస్ కలిపి అయితే 99 రూపీస్. మీరు ఆన్లైన్ లో కానీ ఇంకెక్కడన్నా కూడా చూడొచ్చు. ఇంకొద్దిగా ఎక్కువ ప్రైజే ఉంది. నాకైతే ఇది కూడా రీజనబుల్ అనిపించింది. సో ఇదైతే ట్రిమ్మర్ అండి. ఇది మా హస్బెండ్ కోసం, మా పిల్లల కోసం అయితే కాదు. పిల్లలకైతే అయిపోయింది, ఆ వరకే చూసాము.
ఇది ట్రిమ్మరు, సేమ్ ఇదే ట్రిమ్మరు 800కి కొన్నారంట ఆన్లైన్ లో. అదే ట్రిమ్మర్ ఇప్పుడు నేను 99 రూపీస్కి తీసుకున్నానండి. సో మేము 99 స్టోర్కి వెళ్ళినప్పుడు ఒక ఆయన మాకు ప్రూఫ్స్ తో సహా చూపించాడు. ఇదైతే మేము ఇలా అనుకున్నామండి, లేకపోతే అసలు ఆన్లైన్ లో కొనుక్కు అయినా కూడా ఇంకొక పీస్ కావాలి, ఇంకేదన్నా దొరుకుతుందేమో అని చెప్పి నేను వచ్చాను అని అయితే చెప్పారు. సో ఆయన వల్లే మా హస్బెండ్ ఇది తీసుకున్నారు. నన్ను అడిగారు, నిజంగా ఇది నీకు యూజ్ ఉంటే కొనుక్కో, నాకేం ప్రాబ్లం లేదని అన్నాను. సో మా హస్బెండ్ అయితే ఈ ట్రిమ్మర్ అయితే తీసుకున్నారు. అక్కడ చెక్ చేసి చూసారంట, బాగుందని చెప్పి అని అన్నారు. ఇక్కడ ఆన్ బటన్ ఉంది, ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకునే వైరు అది కూడా ఇచ్చారండి. ఇది క్లీన్ చేసుకునే బ్రష్. సో దీనికి సంబంధించిన లిక్విడ్ అండ్ దాని ఛార్జింగ్ వైరు సెట్ అయితే ఇచ్చారు. ఇవైతే చాలా అంటే చాలా బాగుంది, quality కూడా చాలా స్ట్రాంగ్ ఉందండి. నాకైతే రీజనబుల్ అనిపించింది. సో నెక్స్ట్ వచ్చి ఇది కూడా మా హస్బెండ్ కోసమే, కార్ క్లీన్ చేసుకోవడానికి. సో చాలా సార్లే అడిగారు మా హస్బెండ్, ఇలా పైపు కార్ క్లీన్ చేసుకునే పైపుకి ఏదన్నా ఫ్లెష్ లాంటిది ఉంటే బాగుంటుంది, ఈజీగా క్లీన్ చేసుకోవడానికి. డైరెక్ట్ పైపు పెడుతుంటే అంత ఫోర్స్ రావట్లేదు, క్లీన్ చేసిన తర్వాత మనం యూజ్ చేయాల్సి వస్తుంది. అదే ఇది యూజ్ చేస్తే మాత్రం మనకి ఇక్కడ చాలా అంటే చాలా mist, stream, centre, vertical, flat, full, shower, cone, ఇలా డిఫరెంట్ ఆప్షన్స్ ఉందండి. ఇలా డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉందండి. దీంతో మనం ఇలా లాక్ చేసి తిప్పుతూ ఉంటే ఆప్షన్స్ మారుతుంది, వాటర్ ప్రెషర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఎలా కావాలంటే అలా మనం పెట్టుకొని ఇల్లు కానీ రోడ్డు కానీ ఇంకా హౌస్ కానీ మనం ఏది క్లీన్ చేసుకోవాలనుకుంటే అది చేసుకోవచ్చు. ఇది కూడా quality చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా 99 రూపీసే. నాకైతే చాలా వర్తి అనిపించింది. ఆన్లైన్ లో ఇది కూడా చాలా కాస్ట్ ఉంది. ఎంత ఉందో అయితే నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, అందుకని నేను చెప్పట్లేదు. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు చూపించేవన్నీ అయితే నాకు సంబంధించిన ప్రోడక్ట్స్ అండి. ఏంటో తెలుసు కదా, కాఫీ బ్లెండర్ అండి. సో నేనైతే కాఫీ లవర్ అండి. నాకు కాఫీ అంటే చాలా అంటే చాలా ఇష్టము. సో కంపల్సరీ నేను కాఫీ తాగుతాను. సో క్యాప్చినో అలాంటి కాఫీస్ ఇన్ని వీటితో మనం యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇది కూడా 99 రూపీస్ అండి. నేను మీషోలో, ఫ్లిప్కార్ట్లో అన్నిట్లోనూ చూశాను. దీని కాస్ట్ 179 తక్కువ అయితే అస్సలు లేదు. ఇది 99కి వచ్చింది. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. అక్కడైతే బ్యాటరీస్ వేసి చెక్ చేసి చూపించారు. స్పీడ్ అవన్నీ కూడా బాగుంది, quality కూడా ఓకే బాగానే ఉంది. నేను అంత ఎక్కువ ఫ్రీక్వెంట్ గా యూజ్ చేయనండి, అప్పుడప్పుడు నేను యూజ్ చేస్తాను కాబట్టి నాకు ఓకే.
డైలీ యూజ్ చేసే వాళ్ళకి ఇంకా హై క్వాలిటీ కావాల్సి వస్తుందేమో, బట్ ఇది అప్పుడప్పుడు నాకైతే యూజ్ అవుతుంది. నేను దీన్ని చెక్ చేసి మళ్ళీ ఒక వీడియో కూడా షేర్ చేస్తాను, దీని క్వాలిటీ ఎలా ఉంది, ఎలా వర్క్ అవుతుంది అనేది. డిఫరెంట్ కాఫీ ఒకసారి, ఆమ్లెట్ ఒకసారి, అలాంటివన్నీ నేను తీసి చూపిస్తాను, అప్పుడు నా రివ్యూ ఇస్తాను. ఇప్పుడైతే చూడడానికైతే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇది ఫస్ట్ ఐటమ్ నాకు సంబంధించింది. సో ఇది సెకండ్ ఐటమ్ అండి. ఇయర్ రింగ్స్ పెట్టుకునే, ఇయర్ రింగ్సే కాదండి, మీకు సంబంధించింది ఏదైనా టాబ్లెట్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంటికి యూజ్ చేయాలనుకుంటే టాబ్లెట్స్ లాంటివి పెట్టుకోవచ్చు. నేను పర్సనల్ గా నా ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా ఉంటుందండి. నేను నా డ్రెస్కి మ్యాచ్ అయ్యే ఇయర్ రింగ్స్ కంపల్సరీ తీసుకోవాల్సిందే. బయటకి ఎక్కడికి వెళ్ళినా, ఎగ్జిబిషన్కి కానీ, బయట మార్కెట్కి కానీ, రోడ్డు పైన ఎక్కడైనా సరే, షాపింగ్ మాల్ కానీ, ఎక్కడ ఇయర్ రింగ్స్ నాకు బాగా నచ్చితే అదైతే కొనేస్తాను. ఉన్న కలర్స్ కూడా 2-3 ఉంటాయి. అలా నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది. ఇప్పటి నుంచి కాదు, ఆల్మోస్ట్ 13 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్న కమ్మలు కూడా ఇప్పుడు కూడా ఉన్నాయి నా దగ్గర. సో అంత స్టాక్ ఉంది. నా డ్రెస్సింగ్ టేబుల్ కూడా సరిపోవట్లేదు, డబ్బాల మీద డబ్బాలు పెరుగుతూ ఉన్నాయి. కొన్ని మనకి చాలా కాస్ట్లీ ఉంటాయి కదా, దాన్ని డివైడ్ చేసుకోవడానికి, పార్టిషన్ చేసుకోవడానికి అయితే నేను ఇది తీసుకున్నాను. ఇది కూడా 99 రూపీసే అండి. అక్కడ చూడండి, ఇన్ కేసు పెద్ద ఇయర్ టాప్స్ ఉంది పట్టదు అనుకున్నప్పుడు ఇలాగా పార్టిషన్ చేసేది ఉంది, మనం తీసి పక్కన పెట్టేసి లేదా అందులోనే కింద వేసేసి దానిపైన ఇయర్ టాప్స్ పెట్టుకోవచ్చు. సో ఎన్ని ఇవైనా తీసేయచ్చు. ఇది కూడా కంపేర్ చేస్తే మీషోలో దగ్గరగానే ఉంది, ఎక్కువ డిఫరెన్స్ అయితే లేదు. సో నాకైతే ఇది బెస్ట్ అనిపించింది. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. చాలా మెటీరియల్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది కూడా నాకు సంబంధించి. సో ట్రిమ్మర్ కోసం అండ్ కాఫీ బ్లెండర్ కోసం చూపించాను కదా, వాటి కోసం నేను ఈ బ్యాటరీస్ అయితే తీసుకున్నానండి. అండ్ టీవీకి వాటికి ఇంట్లో వీళ్ళ రిమోట్ కార్స్ ఉంది, దేనికైనా కూడా రెగ్యులర్ గా యూజ్ చేస్తూ ఉంటారు. బయట మొన్న రిమోట్ కి బ్యాటరీస్ అయిపోయిందని చెప్పి బయట అడిగితే పెయిర్ 36 రూపీస్ ఎంతో చెప్పారండి. ఇప్పుడు నాకు ఇదంతా పడింది తెలుసా, సేమ్ అదే బ్రాండ్ అదే బ్యాటరీస్ నేను 99 రూపీస్కి ఈ షీట్ మొత్తం తీసుకున్నా. ఇది కూడా అంతే, డిమార్ట్ లో కూడా చాలా ఎక్కువ ప్రైస్ ఉంది, నాకు ఇక్కడే రీజనబుల్ గా ఉంది, అందుకనే షీట్స్ తీసుకొని అయితే వచ్చేసాను. ఒక పెద్ద సెల్స్, చిన్న సెల్స్. సో నెక్స్ట్ అయితే ఇది టిష్యూస్ ప్యాకెట్. నేను ఇంట్లో ఎక్కువ కిచెన్ ని తుడవడానికి వాటికి టిష్యూస్ యూజ్ చేస్తాను. సపరేట్ క్లాత్స్ ఉన్నాయి కానీ ఏదైనా చిన్న చిన్న అప్పుడే పడిన పప్పు లాంటివి, లేదు అంటే కర్రీస్ కాఫీ టీ లాంటిది పడితే నేను క్లాత్లు యూజ్ చేయకుండా టిష్యూస్ తో తీసి పడేస్తూ ఉంటాను. నాకైతే ఎక్కువ టిష్యూస్ అవసరం ఉంటుంది. ఇంట్లో ఎక్కడన్నా పడినా కూడా నేను వీటిని తీసి అప్పటికప్పుడు యూజ్ చేసి పడేస్తాను. ఇదైతే 99 రూపీస్కి 2 వచ్చిందండి. ఇది హై క్వాలిటీది, అందుకని చెప్పి నేనే కావాలని ఇది తీసుకుని వచ్చాను. మామూలుగా యూజ్ చేసే చిన్న టిష్యూస్ అయితే 6 వచ్చాయండి 99కి. అది కూడా చాలా బెస్ట్ అనిపించింది. నేను బయట 45 50 రూపీస్ 60 రూపీస్ ఒక్కొక్కటి పీస్ అయితే తీసుకున్నాను, చాలా సార్లు తీసుకున్నాను బయట సూపర్ మార్కెట్స్ లో. అదే అక్కడ 99 రూపీస్ కి 6 వచ్చాయండి. సర్లే ఫస్ట్ అయితే నాకు ఇప్పుడు ఇదే అవసరం, అలా ఎక్కువ ఎక్కువ వస్తున్నాయని కదా అని చెప్పి నేను స్టోర్ చేసి అయితే పెట్టుకోలేను. ఏది అవసరమో ఏది నీడెడో అదే అయితే నేను తీసుకున్నాను. ఈసారి అక్కడికి వెళ్ళినప్పుడు, స్టోర్కి వెళ్ళినప్పుడు అయితే అవన్నీ కూడా అక్కడ నేను షూట్ చేసి అయితే మీకు చూపిస్తాను. So last and final item అయితే చాపర్ అండి. నా ముందు వీడియోస్ మీరు చూసి ఉంటే నేను ఆనియన్ చాపర్ బాగా ఎక్కువగా యూజ్ చేస్తాను. అది ఇలా థ్రెడ్ పెట్టి లాగేది. ఈ మధ్య ఏమవుతుందంటే అది కొని ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ అవుతుంది. రెగ్యులర్ గా యూజ్ చేస్తాను కదా, అది బ్రేక్ అయిపోతుంది. అదైతే నేను డిమార్ట్ లో తీసుకున్నా. అది బయటకి అయిపోతుంది. ప్రెషర్ ప్రతిసారి ఇలా లాగాలంటే రోటీస్ అవన్నీ కష్టం అవుతుంది. ఈసారి నేను ప్రెస్డ్ వన్ తీసుకున్నాను, బ్యాటరీస్ వన్ తీసుకుందాం అనుకున్నాను. ఎందుకు అక్కడైతే బ్యాటరీస్ అయితే లేదు. సో ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా నాకు 99 రూపీస్కి వచ్చిందండి. సేమ్ ఇదే, మీరే ఆన్లైన్ లో చూడండి ఎంత కాస్ట్ ఉంటుందో, నేను చెప్పడం వేస్ట్. ఇదే ఐటమ్స్ మీరు ఫోటో తీసుకొని ఆన్లైన్ లో ఏ వెబ్సైట్ లో అయినా చూడండి, 99 రూపీస్ కంటే తక్కువ వస్తే చూద్దాము. సో ఇది తీసేస్తే ఇది ఇంత హైట్ వస్తుంది. సో ఇలా ప్రెస్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. అండ్ మళ్ళీ మనం ఫినిష్ చేయాలనుకున్నప్పుడు ఇలా పెట్టేసి ఎంత కావాలో అలా పెట్టేసి అన్ని సపరేట్ చేసేసి పెట్టేయచ్చు. ఇది కూడా చాలా బాగా తిరుగుతుంది. అంటే నాకు పెద్దది కావాలని చెప్పి తీసుకున్నాను. ఆమ్లెట్స్ కానీ లేకపోతే ఆనియన్స్ టమాటోస్ చాప్ చేసుకోవాలంటే నేను ఎక్కువ ఇదే యూజ్ చేస్తాను మిక్సీ కంటే కూడా. దీన్ని యూజ్ చేస్తే కర్రీస్లోకి వేసుకుంటాను. అందుకని చెప్పి ఇది ఉన్నా కూడా అది ఎలాగో బ్రేక్ అయిపోయేటట్టుంది, హ్యాండిల్ సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పి నేను ఇదైతే తీసుకున్నాను. ఇది క్లీన్ చేసి ఇది కూడా ఇచ్చారు, ఇది కూడా పెట్టయితే మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇవ్వండి నేను 99 స్టోర్లో అయితే తీసుకున్న వస్తువులు. చాలా అంటే చాలా రీజనబుల్ గా అనిపించింది, నాకైతే బాగా నచ్చాయి. ఇందులో మీకు ఏ ఐటెం బాగా నచ్చిందో అయితే నాకు కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని కొత్త వీడియోస్తో అయితే నేను మీ ముందుకు వచ్చేస్తాను. ఇది మీకేమన్నా యూజ్ అయ్యి ఉంటే మాత్రం నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇలాంటి వీడియోస్ నేను ఇంకా మరిన్ని తీసుకొని మీకు చూపిస్తాను. ఇప్పటికైతే అంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. Bye bye.